ఆరు పాపకి బాగి చెడలు వేసి స్కూల్కి పంపించడానికి రెడీ చేస్తూ ఉంటుంది. బుజ్జమ్మ, నిన్న నువ్వు అమరేంద్ర సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళావు కదా, ఇప్పుడు తాతయ్య వస్తారు, నిన్ను అమరేంద్ర సార్ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తారు అని బాగి చెప్తూ ఉంటే, తాతయ్య ఎందుకు రావాలి, ఆయనే వచ్చి నన్ను తీసుకువెళ్తారు అని పాప చెప్తూ ఉంటుంది. రోజు ఆయన ఎందుకు వస్తారమ్మా అని పాప బాగి అడుగుతూ ఉంటుంది. ఏమో వస్తారనిపిస్తుందమ్మా అని పాప చెప్పడంతో, సరేలే నేను నీకోసం పాలు తీసుకువస్తాను అని బాగి లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే అమర్ జాగింగ్ వెళ్తూ బుజ్జమ్మ గుర్తుకు రావడంతో నేరుగా ఆశ్రమం లోపలికి వస్తూ ఉంటాడు. బాగి పాల కోసం లోపలికి వెళ్తూ ఉంటే బాగి వెనకాలే అమర్ బాగీని గమనించుకోకుండా వస్తూ ఉంటాడు. ఇక పాప బయట ఉన్న టేబుల్ మీద బ్యాగ్ బ్యాగ్లో బుక్స్ చదువుతూ ఉంటే బాగి లోపలికి వెళ్తుంది. సరిగ్గా అప్పుడే అమర్ హాయ్ బుజ్జమ్మ అంటూ రావడంతో హాయ్ అండి అని పాప చాలా సంతోషంగా మాట్లాడుతూ అరవకండి అని చెప్తూ ఉంటుంది. ఏమైంది అని అమర్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. నాకు మిల్క్ తెస్తానని మేడం లోపలికి వెళ్ళింది, బయటికి వచ్చి మిమ్మల్ని చూస్తే మేడం సర్ప్రైజ్ అవుతుంది అని బుజ్జమ్మ అమ్మ అని మాట్లాడకుండా మేడం అని చెప్తూ మాట్లాడుతూ ఉంటుంది. దాంతో మేడంని చూడాలి అని అమర్ ఆతృతగా ఎదురు చూస్తూ నిలబడి ఉంటాడు. అప్పుడే బాగి గ్లాస్ బాగా వేడిగా ఉండడంతో చీర కొంగుతో పట్టుకొని తీసుకొని బయటికి వస్తూ ఉంటుంది. ఇక బాగి అమర్ని చూసినట్లు, అమర్ బాగిని చూసినట్లు ఇద్దరు చాలా షాకింగ్గా ఒకరిని ఒకరు చూసుకున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు.